అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Okay.
So ఖచ్చితంగా ఇది మన భారత ప్రభుత్వానికి
అవును అవును మీరు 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 ఇక్కడే ఒక పాయింట్, ఇందాక రాజకీయంగా అవకాశాలు ఇవ్వట్లేదు అన్నారు. మన వాళ్ళేమో కాశ్మీర్ పునర్విభజన, మొన్న జరిగినటువంటి విభజన జరిగిన సందర్భంలో ఆక్రమిత కాశ్మీర్కు కూడా అసెంబ్లీ స్థానాలు కేటాయిస్తూ లిస్ట్ ఇచ్చారు, రిజర్వ్ చేశారు, ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు రిజర్వ్ చేశారు.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు
అక్కడేమో ఆక్రమిత కాశ్మీర్లు అంటే ఆ వాళ్ళు చెప్తుంది ఆజాద్ కాశ్మీర్ అన్నారు, అక్కడ ఉన్న పన్నెండు సీట్లు కూడా తీసేశారు.
తీసేసి
ఎందుకని షాబాజ్ ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆక్రమిత కాశ్మీర్ పైన మరింత ఎక్స్ప్లాయిటేషన్ దిశగా అడుగులు వేస్తున్నారా? ఎందుకని ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అక్కడ?
అంటే సార్ వీళ్ళు ప్రెషర్ క్రియేట్ చేస్తారు సార్. అంటే ప్రెషర్ క్రియేట్ చేసి ఇప్పుడు పిఓకేలో మిలిటరీ ప్రెజెన్స్ పెంచాలి అనుకోండి, పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో మిలిటరీ ప్రెజెన్స్ ని పెంచాలి అంటే అక్కడ ఆందోళన జరగాలి కదా సార్.
అవును.
సో ఆందోళనని జనాలని ఒక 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 ఫోర్స్ తో ఒక ఒక ప్రెషర్ క్రియేట్ చేసి ఆందోళనకి దిగేటట్టు చేసి అక్కడ మిలిటరీ ఫోర్స్ ని పెంచడానికి ఇలాంటి అదో పనులు చేస్తారు సార్.
ఓకే.
పాకిస్తాన్ కి ఒక విషయం అర్థమైపోయింది, ఇవాళ రేపు భారత ప్రభుత్వం పిఓకే మీద ఒక మిలిటరీ క్యాంపెయిన్ చేస్తుంది అని. ఈ మిలిటరీ క్యాంపెయిన్ చేసినప్పుడు నా సోల్జర్స్ అక్కడ ఫిజికల్ గా ప్రెజెంట్ ఉండాలి అంటే ఏదో నిరసన అక్కడ చేయించి అక్కడ నా సోల్జర్ స్ట్రెంగ్త్ ప్రెజెన్స్ ని పెంచి అప్పుడు ఇండియాతో ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే చేస్తున్నది సార్, ఇంకేం కాదు.
అంటే పాకిస్తాన్ ఒక రకంగా మరోసారి ఉద్రిక్తతలకి, కవ్వింపు చర్యలకి పాల్పడుతున్నట్టేనా? ఎందుకంటే ఐక్యరాజ్య సమితి డిస్కషన్స్లో కూడా టర్కీ కూడా రాత్రి నిన్న పాకిస్తాన్ ఈ వివాదాన్ని, కాశ్మీర్ వివాదాన్ని ఐక్యరాజ్య సమితే పరిష్కరించాలని చెప్పారు. భారతదేశం తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. సో మరోవైపు ఆక్రమిత కాశ్మీర్లో ఈ ఆందోళనలు, మిలిటరీ ప్రజెన్స్, ఇదంతా కూడా ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారం జరుగుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ సార్. వీళ్ళకి Saudi Arabia, Turkey, Qatar, U A E, Iran, Yemen వీళ్ళందరూ పాకిస్తాన్ కి డబ్బులు ప్రొవైడ్ చేసేవాళ్ళు సార్.
ఓకే.
వీళ్ళు ఆ వీళ్ళు ఇస్లాంని ప్రొటెక్ట్ చేస్తున్నాము అన్న అంశం మీద డబ్బులు తీసుకొని వస్తారు. ఇప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చిన దానికి అక్కడ మేము ఏం నిరసనలు చేయించామో వాళ్ళందరూ కూడా చూపించాలి కదా.
ఓకే.
సో ఖచ్చితంగా ఇదంతా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారంగానే జరుగుతుంది. కాకపోతే పాకిస్తాన్ కి ఒక విషయం ఇప్పుడు ఏం అర్థమైపోయిందంటే పిఓకేలో ఉన్న ప్రజలు ఇండియా వైపే వాళ్ళ ఆసక్తి ఉంది, మన వైపు లేదు అన్న విషయం మాత్రం వాళ్ళకి క్లియర్ గా అర్థమైపోయింది. అంటే ఇవాళ రేపట్లో బలూచిస్తాన్ ఎలాగైతే వేరైపోతుందో అదే విధంగా పిఓకే కూడా వేరవడం జరుగుతుంది. అది మళ్ళీ మన భారతదేశంలో ఒక you know ఒక అంగంలా జాయిన్ అవ్వబోతుంది. It is only a matter of times.
Okay.
And ఖచ్చితంగా అక్కడ ఉన్న ప్రజలు మనం మిలిటరీ క్యాంపెయిన్ చేసినప్పుడు మనల్ని హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు.
ఓకే. కానీ ఒక్క విషయం అండి, ఇప్పుడు పాకిస్తాన్ క్రికెట్ టీమే రాఫెల్స్ గురించి ఇలా సిగ్నల్స్ ఇస్తున్నారు కదా, అంత మిగతా అంటే జమ్మూ కాశ్మీర్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న వాళ్ళకంటే వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్ అయి ఉండొచ్చు, చదువుకున్న వాళ్ళు అయి ఉండొచ్చు అని అనుకుంటాం మనం. వాళ్ళే అలా సిగ్నల్స్ ఇస్తుంటే చాలామంది ఇండియన్స్, ఇండియన్ లీడర్స్ చెప్పిన మాట ఏంటంటే, ఆక్రమిత కాశ్మీర్లోకి వెళ్ళినా కానీ అక్కడ ఉన్న ప్రజల్ని గత డెబ్బై సంవత్సరాలుగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఫుల్ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని ఛాందసవాదం దిశగా మరల్చారు. మనం వెళ్ళినా కానీ వాళ్ళని ఆక్రమించి ఆ భూభాగాన్ని తెచ్చుకోగలం కానీ వాళ్ళ మనసులను గెలవలేము అంటున్నారు. సో నిజమే అంటారా?
సార్
మీరు చెప్పిన రెండు కాంట్రాస్ట్గా అనిపిస్తున్నాయి కదా.
లేదండి, నా నా ఉద్దేశం ఏంటంటే సార్, మేబీ ఇమీడియట్ గా ఇండియా వైపు మనసు మారకపోవచ్చు సార్. మనము మన మనది గాంధీ గారి దేశం. మనము మనం మంచి చేస్తే మనిషి అన్న తర్వాత గుర్తిస్తాడు, మారుతాడు సార్.
అవును.
వాళ్ళకే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇండియా శాసనంలో ఉన్న తర్వాత వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఏం దక్కలేదు అన్న క్లారిటీ వాళ్ళకి వచ్చేస్తుంది సార్.
ఓకే.
మేబీ ఇమ్మీడియట్ గా మన వైపు అందరూ రాకపోవచ్చు. ఖచ్చితంగా మీరు అన్నట్టుగానే కొందరు పొలిటికల్ లీడర్స్ అన్నట్టుగానే వాళ్ళ మనసుల్ని మనం తిరిగి తీసుకోవడానికి సమయం పట్టొచ్చు సార్.
ఓకే.
ఇప్పుడు అలాగే మనం మాట్లాడితే నార్త్ ఈస్ట్ లో కూడా మనకి ఇంకా ప్రాబ్లమ్స్ జరుగుతూనే ఉన్నాయి కదా సార్.
అవును.
అలా అని చెప్పేసి మనం ఒక ప్రాంతాన్ని వదిలేయడానికి వీల్లేదు కదా సార్. ఎందుకంటే మన రాజ్యాంగం ప్రకారము, మన ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ ప్రకారము జమ్మూ అండ్ కాశ్మీర్ మన దేశంలో ఒక రాష్ట్రం సార్.
ఓకే.
సో దాన్ని అక్కడ కొంత ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొందరు సిటిజన్స్ వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారని చెప్పేసి వదిలేయడానికి అయితే వీల్లేదు సార్.
ఓకే. సార్ ఇప్పుడు
ఇదంతా పక్కన పెట్టేయండి సార్. ఆ పిఓకే మనకి స్ట్రాటజికలీ చాలా ఇంపార్టెంట్ సార్.
అవును.
పిఓకే మన దగ్గరకు వస్తే మనకు ఆఫ్ఘనిస్తాన్ కి డైరెక్ట్ యాక్సెస్ దొరుకుతుంది. మనకి ఆఫ్ఘనిస్తాన్ కి పిఓకేలో నూట ఎనిమిది కిలోమీటర్ల బౌండరీ ఉంది సార్. మనకి ఆఫ్ఘనిస్తాన్ కి డైరెక్ట్ యాక్సెస్ దొరికింది అనుకోండి, అప్పుడు మనం తాలిబాన్ తో డైరెక్ట్ గా డీల్ చేసామనుకోండి, అప్పుడు పాకిస్తాన్ ని పైనుంచి కింద నుంచి పక్క నుంచి అన్ని వైపు నుంచి కొట్టడానికి మనకి మంచి సౌకర్యం. ఇదే కాదు, Central Asian countries Turkmenistan, Uzbekistan, Kyrgyzstan, you know Kazakhstan, Tajikistan, ఈ ఐదు సెంట్రల్ ఏషియన్ కంట్రీస్ కి మనకి డైరెక్ట్ యాక్సెస్ దొరుకుతుంది.
Okay. Okay.
Trade చాలా విధంగా మనకి పెరిగిపోతుంది సార్.
Okay.
So PoK మనకి ఒక కాన్స్టిట్యూషనల్ డ్రీమే కాదు, ఒక ఇండిపెండెంట్ డ్రీమే కాదు, ఇందులో ఒక ఎకనామిక్ వాల్యూ కూడా ఉంది.
ఓకే.
సో ఖచ్చితంగా మన పిఓకేని తీసుకోవాలి. And I think this is the right time sir.